సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగత్తెను చూడ జాబిలి వచ్చింది. సందె పొద్దుల కాడ సంపంగి నవ్వింది, అందగాడికి తోడు చలిగాలి రమ్మంది.
నమస్కారం ఫ్రెండ్స్, జీ తెలుగు ఆర్ట్ షో ఈ weekend vintage and trending mix తో రాబోతోంది. వింటేజ్ సాంగ్స్ కి ట్రెండింగ్ స్టెప్పులు వేయడం ఒక ఎత్తైతే, జడ్జీలందరూ కలిసి స్టేజీ మీద రచ్చ చేయడం మరో ఎత్తు. ఆ విశేషాలేంటో చూద్దాం.
పాత పాట, సరికొత్త ట్రెండింగ్ స్టెప్పులు. సంధ్యపొద్దుల కాడ సంపంగి నవ్వింది సాంగ్కి గౌరవ్ డాన్స్ చూసి రంభ, రాధికలు ఎందుకు షాక్ అయ్యారు? సమీరా లైవ్ సాంగ్కి జడ్జిలంతా స్టేజ్ మీదకు వచ్చి హుషారుగా స్టెప్పులు వేశారు, చూశారా? గౌరవ్ అదిరిపోయే డాన్స్. సంధ్యపొద్దుల కాడ సంపంగి నవ్వింది అనే క్లాసిక్ సాంగ్కి గౌరవ్ అద్భుతమైన పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. వింటేజ్ పాటకి ఇలాంటి మోడర్న్ అండ్ ట్రెండింగ్ మూమెంట్స్ ఊహించలేదని రాధిక గారు మెచ్చుకున్నారు. రంభ గారు కూడా ఆ వింటేజ్ వైబ్ చాలా బాగుందని ప్రశంసించారు. సమీరా live singing. ఈ పాటను ఎవరైనా లైవ్లో పాడితే వినాలనుందని సుధీర్ అడగ్గా, సింగర్ సమీరా స్టేజ్ మీదకు వచ్చి తన గొంతుతో మ్యాజిక్ చేసింది. జడ్జిల హంగామా. సమీరా పాడుతుంటే రాధిక, రంభ, నిహారిక, రఘు మాస్టర్ మరియు ఇతర జడ్జిలందరూ స్టేజ్ మీదకు వచ్చి హుషారుగా స్టెప్పులు వేశారు. ప్రోమో చూస్తుంటే ఈ ఎపిసోడ్ ఫుల్ ఎనర్జెటిక్గా ఉండబోతోందని అర్థమవుతోంది. పాత పాటలకి కొత్త తరం స్టెప్పులు కలపడం అనేది ఆడియన్స్కి బాగా కనెక్ట్ అయ్యే ఎలిమెంట్. అందులోనూ సమీరా లాంటి సింగర్ లైవ్ పర్ఫార్మెన్స్ ఇస్తే ఆ కిక్కే వేరు. ఈ వారం ఆట షోలో డాన్స్తో పాటు మంచి మ్యూజిక్ వైబ్ కూడా ఉండబోతోంది. మరి ఈ సాంగ్కి మీరు కూడా స్టెప్పులు వేయడానికి రెడీనా? కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ముచ్చట్లు నచ్చితే సబ్స్క్రైబ్ కొట్టే. Thank you for watching. గంటను నొక్కే.